Akkineni Nagarjuna పెద్ద కొడుకు నాగ చైతన్య శోభితాల పెళ్లి జరిగినప్పటి నుంచి వాళ్ళ పెళ్లి ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాని షేక్ చేసేస్తున్నాయి. ఇక శోభిత కూడా సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు తన పెళ్లి ఫోటోలను నెటిజన్లు షేర్ చేస్తున్నారు. ఫియోస్ట్ హల్దీ, నెక్స్ట్ పెళ్లి కూతురు, తరువాత పెళ్లి ఫోటోలు కూడా షేర్ చేసేసింది. ఇక నిన్న ఎక్స్క్లూజివ్ గా తన solo bridal photoshoot pics release చేసి అందరినీ ముగ్ధులను చేసేసింది. ఎంతైనా ఆ పెళ్లి నగలు చూస్తుంటే మత్తిపోతుంది తెలుసా. ఇక్కడ ఇంకో విషయం ఉందండోయ్, శోభిత మణిరత్నం దర్శకత్వం వహించిన పొన్నియిన్ సెల్వన్ సినిమాలో నటించిన విషయం తెలిసిందే కదా. దాంట్లో త్రిష ఇంకా ఐశ్వర్యరాయ్లు మహారాణుల్లా నటించారు కాబట్టి ఆ రాజసం అంతా వాళ్ళ ఆహార్యంలోనే ఉంది. త్రిష కుందువైలా, ఐశ్వర్యరాయ్ నందినిలా నటించి మనల్ని ఆ రాజుల కాలంలోకి తీసుకెళ్లిపోయారు. ఇక వీళ్ళకి శోభిత పెళ్లికి ఏంటి సంబంధం అని అనుకుంటున్నారా? చెప్తానాగండి. శోభిత మరి తన పెళ్లిలో కుందువై ఇంకా నందిని నగలే వేసుకుంది తెలుసా. త్రిష వేసుకున్న పగడాల ముత్యాల చాంద్బలి చోకర్ ఇంకా పాపిడి బిల్ల శోభిత కూడా వేసుకుంది కదా. ఇక నందిని విషయానికి వస్తే ఆ గుండుమాల కూడా అదే కదా. ఇక ఈ సినిమాలో శోభిత కూడా వానతి రోల్లో నటించింది. సో ఆ సినిమాలో ఐశ్వర్యరాయ్ ఇంకా త్రిష వేసుకున్న నగలు బాగా నచ్చి తన పెళ్లిలో వాటిని వేసుకుంది. భలే ఆలోచన కదా. అదే యువరాణిలా మెరిసిపోయింది కూడా. శోభిత ఫోటోలు గమనిస్తే మెట్ల పైనుంచి దిగుతున్న ఫోటో, కాళ్ళ పట్టీలు, హారాలు, ఇంకా ముక్కుకు పెట్టుకున్న నత్తే కూడా బాగా కనిపించాయి. లాస్ట్ కి పెళ్లి చీరలో ఉన్న ఫోటో ఆహా అనిపించిందబ్బా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.